Hi viewers, welcome back to my channel AVSR Vlogs 149. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మక్రోనీ చేస్తున్నానండి పిల్లల కోసం స్నాక్స్కి. మక్రోనీ అయితే ఇలా ఉడకపెట్టి పెట్టుకున్నాను. తర్వాత వచ్చి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, టమోటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సాల్ట్, పోపు దినుసులు, ఆయిల్, 2 ఎగ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం 1/4 టేబుల్ స్పూను పసుపు, కారము, ధనియాల పొడి. ముందుగా అయితే అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, సో కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నట్టుంది, సారీ అండి. అయితే ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేస్తున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి అంతా వేస్తున్నానండి. ఫ్రై చేసుకున్నాము. టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ మక్రోనీలు వేస్తున్నాను, సో చూసుకొని వేసుకోండి. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది, టమోటా కూడా వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను, 1/4 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇదంతా కొంచెం ఎగ్స్ అయితే వేద్దామండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకుందాము. ఈ ఎగ్ అంతా పొడి పొడిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పాస్తా యాడ్ చేద్దాము. అయిపోయిందండి. ఇప్పుడైతే మక్రోనీ వేస్తున్నాను. ఇదంతా వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేశాం కదా, సో ఎక్కువైతే వద్దు. ఇది వచ్చి ఇది కూడా అంతే అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇదంతా అయితే ఒకసారి బాగా కలుపుకుందాము. వచ్చి సోయా సాస్ అండి, ఇది ఆప్షనల్, అంటే మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. అయితే కొంచెం వేస్తున్నాను, ఒక 1 స్పూన్ అండి. ఇది గ్రీన్ చిల్లీ సాస్, ఇది అంతే ఒక 1 స్పూన్ వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫైనల్గా పాస్తా అయితే రెడీ అయిపోయింది. అదే మక్రోనీ అండి, పాస్తా అంటారు, మక్రోనీ అంటారు, మీ ఇష్టం, మీరు ఎట్లా అనుకుంటారో అది అట్లా అనుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేద్దాము.
అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఈ మక్రోని చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎలా ఉందో నాకు మీ పిల్లలు చెప్తారు కదా, అప్పుడు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే ఎగ్ మక్రోని చేసుకోవచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఎగ్స్ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్ అండి. అంతే friends, thank you for watching friends.